రాష్ట్రంలో పదవ తరగతి పరీక్షల్లో సుమారు లక్ష పదిహేను వేల మంది విద్యార్థులు ఫెయిల్ అయ్యారు. సోషల్లో ఇరవై ఆరు మార్కులు వచ్చాయి, రీవాల్యుయేషన్కి వెళ్తే ఎనభై ఆరు మార్కులు వచ్చాయి విద్యార్థికి. ఒక విద్యార్థి
పదవ తరగతి ప్రశ్నాపత్రాల మూల్యాంకనంలో విద్యార్థులకు కూటమి ప్రభుత్వం తీవ్ర అన్యాయం, నష్టం చేసింది. విద్యాశాఖ మంత్రి లోకేష్ తక్షణమే రాజీనామా చేయాలని వైఎస్ఆర్ఎస్యు ఆధ్వర్యంలో విద్యాభవన్ ముందు ధర్నా. అడ్డుకున్న పోలీసులు, రహదారిపై బైఠాయింపు. పరీక్షల విభాగం అధికారి కృష్ణారెడ్డికి వినతి పత్రం అందించిన నేతలు. అనంతరం మీడియాతో వైఎస్ఆర్ఎస్యు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఏ రవిచంద్ర మాట్లాడారు.
పరీక్షల్లో సుమారు లక్ష పదిహేను వేల మంది విద్యార్థులు ఫెయిల్ అయ్యారు. ఫెయిల్ అయిన విద్యార్థులు అరవై నాలుగు వేల మంది విద్యార్థులు రీవాల్యుయేషన్, రీకౌంటింగ్ కి అప్లై చేశారు. ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ఎస్ఎస్సి బోర్డు చరిత్రలో సుమారు అరవై శాతం పైగా విద్యార్థులు రీవాల్యుయేషన్ కి, రీకౌంటింగ్ కి అప్లై చేసిన చరిత్ర లేదు. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగిన పదో తరగతి పరీక్షల్లో అనేక వైఫల్యాలు, తప్పులు జరిగాయి. సోషల్లో ఇరవై ఆరు మార్కులు వచ్చాయి, రీవాల్యుయేషన్ కి వెళ్తే ఎనభై ఆరు మార్కులు వచ్చాయి విద్యార్థికి. ఒక విద్యార్థి పద్నాలుగు పేజీలు ఆన్సర్ షీట్ రాస్తే కేవలం ఎనిమిది పేజీలు మాత్రమే వాల్యుయేషన్ చేసి చేతులు దులుపుకున్నారు. మొత్తం వాల్యుయేషన్ ప్రక్రియలో తప్పులు తడకగా వాల్యుయేషన్ చేయించారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఒత్తిడితోటే సుమారు ఇరవై ఐదు రోజులు పైగా జరగాల్సిన వాల్యుయేషన్ ప్రక్రియ కేవలం ఏడు రోజులు, వారం రోజుల్లో మాత్రమే పూర్తి చేశారు. విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుకున్నారు. ఇప్పుడు రీవాల్యుయేషన్ ప్రక్రియకి అప్లై చేసే డబ్బులు లేక, ఆర్థిక స్తోమత లేక ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు చాలా దారుణంగా నష్టపోయారు. ఇది కార్పొరేట్, ప్రైవేట్ విద్యార్థులకి మేలు చేసే విధంగా ప్రభుత్వం వాల్యుయేషన్ ప్రక్రియని చేపట్టింది. ఇక్కడ పరీక్షల విభాగం అధికారిని మేము కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఈ రోజు ధర్నా నిర్వహించి మేము ప్రభుత్వాన్ని సూటిగా అడిగాం, మీరు సుమారు ఈ రాష్ట్ర చరిత్రలో అరవై శాతం పైగా విద్యార్థులు ఎప్పుడూ అప్లై చేసుకోలేదు. ప్రభుత్వ విద్యార్థులు తీవ్రంగా నష్టపోయారు. ప్రభుత్వం ఒత్తిడి కారణంగానే ఎస్ఎస్సి బోర్డు ఏడు రోజుల్లోనే వాల్యుయేషన్ ప్రక్రియ పూర్తి చేసిందని మేము అధికారుల దృష్టికి తీసుకెళ్లాం. నారా లోకేష్ గారికి రెడ్ బుక్ రెడ్ బుక్ మీద ఉన్న ఇంట్రెస్ట్ అకాడమిక్ పుస్తకాల మీద లేదు. దీనివల్ల విద్యార్థులు తీవ్రంగా నష్టపోయారు. అధికారులు చెప్పేది ఒకటి, ప్రభుత్వం చేసేది ఒకటి, చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది. ఈ రోజు వాల్యుయేషన్ ప్రక్రియలో ఎవరైతే నష్టపోయారో విద్యార్థులందరూ రీవాల్యుయేషన్ కోసం వెయ్యి రూపాయలు కట్టారో వాళ్ళందరికీ తిరిగి రీఫండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ వాల్యుయేషన్ లో అనేక తప్పులు తడకలు జరిగాయి కాబట్టి నైతిక బాధ్యత వహించి తక్షణమే రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకి పారదర్శకంగా జవాబు పత్రాలను పీడిఎఫ్ లో పంపించాలి. వాల్యుయేషన్ ప్రక్రియ ఎందుకు తప్పులు తడక చేశారంటే తప్పులు జరగడం సహజమే, గతంలో అనేక సార్లు జరిగాయి ఎస్ఎస్సి బోర్డు చరిత్రలో. కాబట్టి ఇటువంటి తప్పుల్ని మేము ఆ, తిరిగి రెక్టిఫై చేస్తున్నామని అధికారులు మాట దాటేస్తా ఉన్నారు. మేము సూటిగా స్పష్టం చేశాం, మీరు తప్పులు జరగకపోతే వాల్యుయేషన్ ప్రక్రియలో తప్పులు జరిగిన తర్వాత మీరు ఎవరైతే మూల్యాంకనం జరుగుతూ జరిగే సెంటర్స్ లో ఉన్నారో ఆ టీచర్ల మీద మీరు చర్యలు తీసుకున్నారు కదా అని మేము ప్రశ్నించాం. దీనికి సరైన సమాధానం లేదు. మొత్తంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పదో తరగతి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతా ఉంది. నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఫెయిల్ అయ్యారు. ఇప్పటికైనా తక్షణమే రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.